మూడు సీరియల్ టుడే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మా వీడియోని చూసి తెలుసుకోండి. మీరు కనుక మా వీడియోని చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు చూడవచ్చు. అనామిక కుట్రను తెలుసుకున్న రాజు. అనామిక కుట్ర తెలుసుకున్న రాజు ఈరోజు ఏం జరగబోతుందో ఎపిసోడ్ మీరు చూసి చివరి వరకు చూసి తెలుసుకోండి. మీ అప్పుడు మీకు అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. కావ్య ఆఫీస్కి బయలుదేరింది. కనకం టిఫిన్ బా టిఫిను లంచ్ బాక్స్ రెడీ చేస్తుంది. తీసుకొచ్చి కావ్య ఇదిగో టిఫిను, ఇదిగో లంచ్ బాక్స్ అని ఇస్తే, అమ్మ నాకు టైం అయ్యింది, నాకు వద్దు టిఫిన్, నాకు వద్దు, నువ్వే తినేసి అని చెప్పేసి లంచ్ బాక్స్ పట్టుకొని బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈలోగా కృష్ణమూర్తి ఎదురొచ్చి చెప్ ఎదురొస్తాడు. వచ్చినప్పుడు కావ్య నాన్న నేను ఆఫీస్కి వెళ్తున్నా అని చెప్పేస్తాడు చెప్పింది. చెప్పినప్పుడు అమ్మ ఛార్జీలకి డబ్బులు ఉన్నాయా ఆటోకి ఖర్చులకి అని చెప్పేసి కృష్ణమూర్తి అడుగుతాడు. లేదు నా ఉన్నాయి నాన్న అని చెప్పేసి కావ్య అంటది. కూతురి మనసు నేను తెలుసుకోలేనా తల్లి, నువ్వు నడవటానికైనా సిద్ధపడ్డావు కానీ నాన్నని డబ్బులు అడగటం ఇబ్బంది పడుతున్నావు కదా, ఇవిగో డబ్బులు ఉంచుకో అని చెప్పేసి ఐదు వందల నోటు కావ్యకి ఇస్తా ఇస్తాడు. ఇచ్చినప్పుడు కావ్య తీసుకొని సరే నాన్న ఇల్లొస్తానని చెప్పేసి ఆఫీస్కి బయలుదేరి వెళ్ళింది. ఈలోక కనకం అంటది, కావ్య మనసు బాగానే అర్థం చేసుకున్నావు నువ్వు అని చెప్పేసి కనకం అంటది. కానీ నాకు ఒకటే బాధ అండి, ఎన్నెన్నో జరిగే జరుగుతున్నాయి, నా కూతురి మనసు కూడా కరిగితే బాగుండు, అన్ని సమస్యలు తీరిపోతున్నాయి. ఆయనేమో అక్కడ అల్లుడు గారేమో ఆఫీసులో బిజీగా ఉంటారు, ఇటేమో కావ్య బిజీ అయింది జాబులో, ఇద్దరిని కలిపేది ఎవరండి అని చెప్పేసి కనకం బాధపడింది. అప్పుడు కృష్ణమూర్తి అంటాడు, కాలమే నిర్ణయించింది, ఎందుకు బాధపడుతున్నావు కనకం, బాధపడమాకు అని చెప్పేసి ఓదారుస్తాడు కృష్ణమూర్తి కనకంని. సరేని అంతటితో అయిపోయిన తర్వాత ఈలోగా రాజు ఇంట్లో చెప్పి ఆఫీస్కి వెళ్తానని బయలుదేరుతానని ఆఫీస్కి చెప్పి వెళ్తున్నానని చెప్పేసి బయలుదేరి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత కావ్య గుడికి వెళ్ళి గంట కొట్టి గుడికి వెళ్ళి దండం పెట్టుకుంటుంది. నేను ఈరోజు ఫస్ట్ టైం జాబ్లో జాయిన్ జాయిన్ అవుతున్నా తల్లి, నాకు అంతా మంచిగా జరగాలి అని చెప్పేసి దండం పెట్టుకుంటుంటే అప్పుడు రాజు ఎక్కడికి వచ్చావు, ఏం చెప్పుకోవడానికి వచ్చావు అని చెప్పేసి రాజు ఏకాణం చేస్తాడు. మీరెందుకు వచ్చారు అని చెప్పేసి కావ్య అంటది. ఇద్దరు ఒకేసారి గంట మీద చేసి దేవుడికి గంట కొడతారు. కొట్టినప్పుడు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని నువ్వా నువ్వా అనుకుంటారు. అనుకున్నప్పుడు ఏం చెప్పుకోవటానికి వచ్చావు దేవుడికి, నీ బాధలు చెప్పుకోవడానికి వచ్చావా అని అంటే, అవును నన్ను నా భర్త వదిలేశాడు, అందుకే చెప్పుకోవడానికి వచ్చాను, నా మొర ఆలకించమని చెప్పాను చెప్తున్నానని చెప్పేసి అని అంటే ఈలోగా వీళ్ళిద్దరూ గొడవ పడుతుంటే పూజారి గారు వచ్చి ఏంటి మీరిద్దరు భార్య భర్తలా ఏంటి అని అడిగితే రాజు అంటాడు, నాకు ఇంకా పెళ్ళి కాలేదు అని చెప్పేసి అని అంటే పూజారి అంటాడు, త్వరగా చేసుకోయ్యా, ఇంకా ముదిరిపోయిన బెండకాయలాగా అవుతావు, ముందు ముందు వయసు అయిపోతే నీకు పిల్లని ఎవరు ఎవరు అని చెప్పేసి రాజు అంటాడు. అన్నప్పుడు కా గోత్రం నామం అడిగితే చెప్తాడనమాట. అప్పుడు కావ్యాన్ని కూడా అడిగినప్పుడు గోత్రనామం చెప్పమ్మా అని అంటే దేవుడి గోత్రమే చదివి నాకు పూజ చేయండి పూజారి గారు అని చెప్పేసి కావ్య అంటది. అన్న తర్వాత కావ్య కావ్యాని కూడా పెళ్ళయిందని పూజారి అడుగుతాడు. నాకు పెళ్ళయిందండి అని అంటే నీ భర్త ఏం చేస్తాడు అని అడిగితే భూబంగ్లాల్లో బూజు దులపటం ఊడుస్తాడు అని చెప్పేసి కావ్య అంటది. అదేం పనమ్మా అయి చేస్తాడా అని చెప్పేసి పూజారి అంటాడు. భూబంగ్లాన్ని బూజు దులిపి ఊడ్చేస్తాడు అని చెప్పేసి నా భర్త రోజు తాగి వస్తాడండి, నన్ను కొడతాడు, తిడతాడు, మళ్ళీ నా భార్య కాదని అవమానిస్తాడు, అందరి ముందు వెళ్ళిపోమంటాడు, నా భార్య స్థానమే లేదని అని అంటాడు, నేను తెచ్చి పెడితేనే తింటాడు అని చెప్పేసి భార్యని అనరాని మాటలు భర్తని అనరాని మాటలు అంటది కావ్య. అప్పుడు పూజారి అంటాడు కదా, ఏం వర్రీ కాకమ్మా, ఆ అమ్మవారే చూసుకుంటారు, ఆ దేవుడే మీ ఇద్దరిని కలుపుతాడులే అని చెప్పేసి అంటే నా భర్త అర్థం చేసుకొని నన్ను తీసుకెళ్ళటానికి వస్తాడు, నేనే వెళ్ళనని చెప్పాను అని చెప్పేసి కావ్య అంటది. సరే తల్లి, అన్నీ సక్రమంగా జరుగుతాయిలే అని చెప్పేసి పూజారి చెప్పేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈలోగా రాజు నడుచుకుంటూ వస్తుంటే ఎదర మెట్ల మీద అరటి తొ అరటి తొక్క వేసి ఉంటుంది. ఆగండి ఏమండి నేను చెప్పేది వినండి అంటే నేను వినను అని చెప్పేసి కంగారుగా రాజు వెళ్ళిపోతాడు. అరటి తొక్క మీద కాలేసి జారి పడుతుంటే అప్పుడు కావ్య పట్టుకుంటుంది. ఎందుకు నన్ను పట్టుకున్నావు, ఇలా ఈ అరటి తొక్క నువ్వే వేసి సానుభూతి చూపిద్దామని అనుకుంటున్నావా, నెవర్, నేనైతే మాత్రానికి ఎలాంటి పట్టించుకోను అని చెప్పేసి అనేసరికి I'm sorry అండి, ఇక మీ తిప్పలు మీరే పడండి అని రాజుని వదిలేస్తుంది. వదిలేసినప్పుడు కింద పడి నడుం పట్టేస్తుంది. చెయ్యి ఇవ్వవే కావ్య అంటే నేను అస్సలు ఇవ్వనని చెప్పేసి కావ్య వెళ్ళిపోద్ది. ఈలోగా పూజారి గారు వచ్చి ఏమైంది బాబు అని చెప్పేసి చెయ్యి ఇచ్చి రాజుని లేపుతాడు. లేపి మీరిద్దరూ భార్యాభర్తలే కదా అంటే మీరు మీరు ఎలా కనిపెట్టారు అని అడిగితే కనపడుతూనే ఉందిగా, మీరిద్దరు గుళ్ళోకి వచ్చిన కాంచి ఇద్దరు అరుచుకుంటున్నారుగా, నేను చూసి విన్నానని చెప్పేసి పూజారి అంటాడు. అర్జెంటుగా ఈ అరటి తొక్క తీసి పారేయండి, లేదంటే ఇంకొకరు జారి పడతారు అని చెప్పేసి పూజారి గారు చెప్పేసి రాజు ఆఫీస్కి బయలుదేరి వెళ్తాడు. ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఆఫీసులో అందరూ తలో ఒకళ్ళు తలో విధంగా ఉంటారు. ఉన్నప్పుడు అందరూ అనుకుంటారు మాకు ఈ ఆఫీసులో బాసే లేడు, నువ్వు రావాల్సిందని ఒకడేమో లవర్స్ చెప్పుకుంటూ ఉంటాడు, ఇంకొకళ్ళేమో ఏదో ఒకటి ఫోన్ నొక్కుంటూ ఆడుకుంటూ ఉంటారు. ఉన్నప్పుడు ఈలోగా రాజు వస్తాడు. వచ్చి వచ్చినా సరే పట్టించుకోరు. చెస్ ఆడుతుంటే అప్పుడు చెస్ అని చెప్పిన తర్వాత బాస్ మీరా అని చెప్పేసి పిలుస్తారు. పిలిచినప్పుడు అందరూ లెగిసి నుంచొని I'm sorry sir అని చెప్పేసి నిలబడతారు. మీరు చేసేది ఈ కంపెనీలో ఏంటి, ప్రతి నెల మీకు శాలరీ ఇస్తున్నాం, కంపెనీని ఎంత ఇదిగా చూసుకోవాలి, ఇలా విచ్చలవిడిగా ఎవరికాళ్ళు ఫోన్లలో మాట్లాడుకుంటే ఆఫీస్ పరిస్థితి ఏంటి అని చెప్పేసి అందరితో గొడవ పడతాడు, అరుస్తాడనమాట. ఈ నెల శాలరీ మీకు వచ్చింది, ఇక నుంచి నేను తలుసుకుంటే వచ్చే నెల నుంచి మీరు ఈ కంపెనీలో కూడా ఉండరు అసలు అని చెప్తే ఈ ఒక్కసారి క్షమించండి అని అందరూ బతిమాడతారు. అప్పుడు శృతికి కూడా వార్నింగ్ ఇస్తాడనమాట. వార్నింగ్ ఇచ్చిన తర్వాత సరే సార్ మేము చూసుకుంటాను వీళ్ళందరినీ అని చెప్పేసి శృతి అంటది. అంత తర్వాత ఈలోగా అనామికకి రుద్రాణి ఫోన్ చేసి రాజు ఆఫీస్కి బయలుదేరినాడు, మరి ఇక నువ్వే చూసుకోవాలి అనామిక అని అంటే నేను కళావతిని అస్త్రంగా వదులుతున్నాను ఈ సామంత కంపెనీ మీద, ఇక చూసుకో, అలా పతనం ఖాయం, వంద సంవత్సరాలు కంపెనీ స్వరాజ్య కంపెనీ నాశనం అయ్యింది, ఇక చూసుకోండి మీరేం బాధపడమాకండి అని చెప్పేసి రుద్రాణికి ధైర్యం చెప్పింది అనామిక. చెప్పిన తర్వాత అనామిక వేరే ఆఫీస్ మేనేజర్ని పిలిచి ఇప్పుడు మనకి మూడు టెండర్లు ఉన్నాయి, ఆ టెండర్లు మూడు మనకే రావాలి, ఇక మంచి డిజైన్స్ దిద్దించు కావ్య మేడం చెప్పి అని చెప్పేసి అనామికను అనామిక లవర్ చెప్తారు సామంత్. చెప్పినప్పుడు అలాగే సార్ అని చెప్పేసి చెప్పిన తర్వాత అంతకుముందే గుళ్ళో వీళ్ళిద్దరు గొడవ పడ్డప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్తే నేను జాబ్ చేయడానికి వెళ్తున్నానంటే నీకు ఎవరు జాబ్ ఇచ్చారు అని ఏ తలకమాసినుడు ఇచ్చాడని చెప్పేసి రాజు అంటాడు. నాకు ఇచ్చింది తలకమాసినుడు, ఫస్ట్ జాబ్ ఇచ్చింది నువ్వే అని చెప్పేసి నన్ను తలకమాసినుడు అని అంటావా అని చెప్పేసి రాజు అంటాడు. నువ్వు అంటలేదా అని చెప్పేసి కావ్య కూడా అంటది. సరేనని చెప్పేసి కావ్య కావ్యకి వేరే కంపెనీ మేనేజరు జాబ్ ఇచ్చిన అతను పిలిచి, కావ్య మేడం మన కంపెనీ అంతగా డెవలప్లో లేదు కదా, మీరు ఇక నుంచి మంచి డిజైన్స్ వేసి మన కంపెనీని డెవలప్ చేయాలి, ఇక నుంచి మీరు కష్టపడండి అని చెప్పేసి అంటే నా సాయశక్తులా నేను ట్రై చేస్తాను అని చెప్పేసి రెండు డిజైన్స్ తయారు చేసి ఇచ్చిద్ది అనమాట. ఇచ్చిన తర్వాత అక్కడ రాజుకి సామంతు ఎదురయ్యి ఇక నుంచి మీ స్వరాజ్య కంపెనీ కంటే సా స్వరాజ్య కంపెనీ కంటే సామంత కంపెనీ డెవలప్ అయ్యింది చూడండి అని చెప్పేసి గట్టిగా వార్నింగ్ కావ్యకి రాజుకి ఇస్తాడు సామంత్. ఇచ్చినప్పుడు ఈయనకి డౌట్ వచ్చిందనమాట. ఇక్కడ శృతి మనకి కూడా అండి మూడు టెండర్లు వచ్చాయి అని చెప్పేసి రాజుని అడిగింది. అడిగినప్పుడు మనం వేసిన డిజైన్స్, మన కంపెనీలో వేసిన డిజైన్స్ అన్నీ మొత్తం తీసుకురా శృతి అని చెప్పేసి శృతి మీద మండిపడతాడు. అప్పుడు శృతి ఏం చేసిద్దంటే అంతకుముందు వేసిన డిజైన్స్ అన్నీ తీసుకొచ్చి రాజుకి ఇస్తుంది. ఇచ్చినప్పుడు ఈ డిజైన్స్ ఏంటి ఇలా ఉన్నాయి, పరమ చెత్తగా ఉన్నాయి అని చెప్పేసి అని అంటే అప్పుడు శృతి అంటది, I'm sorry sir, ఇంత ఇదంతకు ముందు మంచి మంచి డిజైన్స్ వేసింది కావ్యం మేడమే, కానీ మీకు తెలియదు, కానీ నేను వేసినట్టుగా మీకు ఇచ్చేదాన్ని అని చెప్పేసి శృతి అంటది. అప్పుడు రాజు ఆలోచనలోకి వెళ్ళిపోతాడు. సరే, మన కంపెనీని మించి వేరే కంపెనీ లేదు, ఎంత మోడళ్ళు లేకపోయినా కూడా డిజైన్స్ ఓల్డ్ మంచిగా లేకపోయినా ఓల్డ్గా ఉన్నా కూడా మన డిజైన్స్ మెచ్చుకుంటారులే, మన కంపెనీ ఎంతో డెవలప్ అయింది కదా అని చెప్పేసి ఒక్కసారికి నేను ఏదో ఒకటి చేస్తాను అని చెప్పేసి శృతి మిగతా వాళ్ళకి చెప్పి మంచి డిజైన్స్ చేయి, ఈసారి పెద్ద టెండర్ మనకే రావాలి, అర్థమైందా, లేదంటే జాబ్ నుంచి నేను పీకేస్తా అని కోపం తెచ్చుకుంటాడు. అప్పుడు శృతి సరే సార్ అని చెప్పేసి వెళ్ళిపోద్ది. వెళ్ళిన తర్వాత ఈలోగా సామంత్ ఎదురయ్యి ఇక బాగా విర్రవీగుతూ ఉంటాడు రాజుకు చెప్పి. రాజు చాలా కోపం తెచ్చుకుంటాడు. ఏంటి వీడికి ఏం చూసుకొని ఇంత ధైర్యంగా ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి రాజుకి ఆలోచన వచ్చింది. ఒక్కసారి వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి చూద్దామని చెప్పేసి వాళ్ళ ఆఫీస్కి వెళ్తాడు. వెళ్ళినప్పుడు అనామిక ఆఫీస్ రూమ్లో కూర్చొని వేరే మేనేజర్తో మాట్లాడుతూ ఉంటాడు. ఒక్కసారి అనామికని చూసి రాజు షాక్ అవుతాడు. అదేంటి అనామిక ఏడుందేంటి ఈ కంపెనీలో అని చెప్పేసి సరేనని సైడ్గా ఉండి చూస్తాడు. చూసినప్పుడు అనామిక ఏం మాట్లాడుతుందంటే, మనం వీళ్ళిద్దరి భార్యాభర్తల మధ్యన స్విచ్ పెట్టి ఆ కళావతిని మన ఆఫీస్కి వచ్చేటట్టు చేసి ఆ డిజైన్స్ అన్నీ మాకు పంపించాల్సిందే, సరేనా, ఈ ఇది ఎవరికైనా తెలిసిందనుకో నిన్ను బ్రతకనివ్వను అని చెప్పేసి అనామిక వేరే మేనేజర్తో మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడినప్పుడు అప్పుడు రాజు వింటాడు. విన్నప్పుడు అనామిక కుట్ర తెలుసుకుంటాడు రాజు. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో.